జీవి గారు.
హాయ్. మీరు గబ్బర్ సింగ్ తీసుకున్నా కూడా, then Gaddalakonda Ganesh తీసుకున్నా కూడా, గద్దలకొండ గణేష్, ఈ రెండు films they are not remakes, they are adaptations.
సార్. అవును. Thank you sir, thank you so much.
మూల కథ ఒకటి తీసుకొని you completely changed everything. నేను ఈ ఫిల్మ్ ఒరిజినల్ రైడ్ కూడా థియేటర్లో చూశాను. It is like first నుంచి లాస్ట్ వరకు it's a serious content driven action film.
Yeah, అవును,
దీన్ని మీరు చాలా మాడిఫైస్ చేశారు. And it more than that, I can see a lot, lot of nostalgia. For example, Hum Aapke Hai కౌన్లో song తెలుగు వర్షన్ పెట్టేసేసి, so romantic, there is no romance in that film.
Correct, అవునండి.
So I think lot of people are thinking that it's a remake. Probably it should be told as an adaptation.
Yeah,
Only basic point తీసుకొని మొత్తం రీరైట్ చేసినట్టు. That is how it is, right?
thank you so much for understanding so deeply GV గారు. అడాప్టేషన్ అనే పదం నాకు నచ్చింది, నేను ఎత్తుకుంటున్నాను ఏ పదం చెప్పాలి వీళ్ళు. కానీ డెఫినెట్గా నేను గోస్ట్గా ఒక 30-40 సినిమాలు రైటర్గా వచ్చానండి. సో రైటింగ్ అనేది నాకు పెద్ద, అంటే నాకు చాలా ఇష్టమైన పని. సో సొంతంగా రాసుకోవడం అది ఇంకో రైటర్ని గుర్తించినప్పుడే కదా మనలో రైటర్ ఏంటో తెలుస్తుంది. సో నాకు ఒక కథ విపరీతంగా నచ్చింది అనుకోండి, సంవత్సరానికి అన్ని లాంగ్వేజ్లు కలిపి మోర్ దెన్ 100 ఫిలిమ్స్ వస్తాయి. ఎప్పుడో వచ్చిన ఒక 7 ఏళ్ల క్రితం వచ్చిన ఒక సినిమా నాకు నచ్చింది అంటే there is something I want to tell the story. At the same time మీకు చాలామంది తెలియదేమో, సొంతంగా ఒక కుర్రోడు, ఇందాక ఒక ఇంటర్వ్యూ చెప్పాను, సొంతంగా ఒక కుర్రోడు ఎగ్జామ్ రాస్తున్నాడు అనుకోండి, ఫాదరు నీకు ఎన్ని మార్కులు వచ్చినా పర్లేదు నువ్వు రాయి అంటే అతని మైండ్ సెట్ ప్రెషర్ ఉండదు. అది ఒరిజినల్ సినిమా తీసేవాడి పరిస్థితి. ఆల్రెడీ ఒక లాంగ్వేజ్లో హిట్ అయితేనే మనం రీమేక్ చేస్తాం, లేకపోతే చెయ్యం డెఫినెట్గా. సో ఈ రీమేక్ చేసినప్పుడు ఎలా ఉంటుందంటే, చూసావా పక్కింటోడికి ఆల్రెడీ 95 99 వచ్చేసినాయి, మరి నువ్వేం రాస్తావు చూడు అన్నప్పుడు ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. సో నా దృష్టిలో రీమేక్ చేయడమే చాలా కష్టం అండి. సో అందుకు నేను నాకు కంఫర్టబుల్గా మార్చుకుంటుంటాను.
Right. Another thing,
Bhagyashree, Bhagyashree,
చెప్పండి సార్.
ఇంకోటి, బాలీవుడ్లో మనకి రైడ్ ఫిల్మ్ కానీ, రీసెంట్గా వచ్చిన కిల్ కానీ, మొదటి నుంచి లాస్ట్ వరకు they just stuck with the content.
Yeah
కానీ మన తెలుగులో అటువంటి ఫిల్మ్స్ ఎక్కువ రావట్లేదు. అంటే it's vice versa also, జనాలు కూడా అంత ఎంకరేజ్ చేయరు. సో ఆ సిచ్యుయేషన్ ఎప్పుడు మారిద్ది అనుకుంటున్నారు, where extremely content driven films?
sir, I think there are lot of platforms for extremely content drivens అండి. అంటే నా ఉద్దేశం అంటే I'm sum of all I have met అని ఒక ప్రాబ్లం ఉంది ఇంగ్లీష్లో. చిన్నప్పటి నుంచి నేను చదివిన పుస్తకాలు, నేను చూసిన సినిమాలు, నాకు నచ్చిన ఎంటర్టైన్మెంట్, నేను ఇదే తీద్దాం అనుకుంటాను తప్ప ఇప్పుడు కొత్తగా అక్కడేదో ఒక కంటెంట్ బేస్డ్, ఇప్పుడు ఒక మంజుమ్మల్ బాయ్స్ అనే ఒక ఎక్స్ట్రాడినరీ ఫిల్మ్ వచ్చింది. మంజుమ్మల్ బాయ్స్ సినిమా నేను ఎప్పుడు తీయలేనండి, ఓపెన్గా చెప్తున్నా మీకు. అది అతని డైరెక్టర్ ఫార్టీ, అది అతని స్ట్రెంత్. నా సినిమాలో లోపలికి వచ్చిన తర్వాత జనాలు బయట ప్రపంచాన్ని మర్చిపోవాలి అనుకుంటాం తప్ప బయట ప్రపంచంలో ఉన్న వాస్తవికకి అద్దం పడుతూ సహజత్వానికి దగ్గరగా ఇలాంటివి నేను నమ్మనండి.
Okay, thank you.
Bhagyashree.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.